హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు బంగారు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, ప్రజెంట్ బంగారు వెండి ధరలు తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ అండ్ ఫ్రెండ్స్, మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేసేయండి. ఇలా చేయడం వల్ల ప్రతిరోజు కూడా వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో ఇరవై రెండు క్యారెట్ల గ్రాము ధరకి ఇరవై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని పదివేల రెండు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకి రెండు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని లక్ష రెండు వేల నాలుగు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల సవరణ బంగారం ధరకి నూట అరవై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఎనభై ఒకటి వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకి స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధరకి రెండు వందల ఇరవై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఒక లక్ష పదకొండు వేల ఏడు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఈరోజు కేజీ వెండి ధర చూసినట్లయితే రెండు వేల రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని లక్ష నలభై రెండు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారం ధర స్వల్పంగా తగ్గితే వెండి ధర మాత్రం రికార్డు స్థాయిలో తగ్గుదల నమోదు చేసుకుంది. ప్రజెంట్ బంగారు వెండి ధరలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు కూడా గోల్డ్ రేట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.